నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరంలో బీజేపీ ఆధ్వర్యంలో గుర్రం జాషువా 130వ జయంతి వేడుకలు ఘనంగా జరిగింది. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస శర్మ ముఖ్య అతిథిగా హాజరై జాషువా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మంత్రి మాట్లాడుతూ కుల మత అసమానత లేని సమాజ నిర్మాణం కోసం తన కలంతో పోరాడిన మహాకవి గుర్రం జాషువా జీవితం అందరికీ ఆదర్శమని అన్నారు. ఈ వేడుకల్లో జాషువా జీవిత విశేషాలతో పుస్తక ఆవిష్కరణ, లఘు చిత్రాల ప్రదర్శన జరగగా విద్యావేత్తలు మరియు కళాకారులు ఘనంగా సత్కరించారు.
పరిమితం కాకూడదు, అధికారం కోసమే లక్ష్యంగా పనిచేయకూడదు. మనం సమాజం కోసం పనిచేయాలి. సమాజంలో ఉన్నటువంటి అనేక అంశాల మీద ప్రజల్ని జాగృతం చేయాలి, చైతన్యం చేయాలి అనేటువంటి విషయాల ఆధారంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే దేశ చరిత్రలో అప్పుడున్నటువంటి పాలకుల కారణంగా మరుగున పడిపోయినటువంటి అనేక మంది జాతీయవాదులను, సమరయోధుల్ని ఆజాదీ కా అమృత మహోత్సవం పేరుతో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున గౌరవించడం జరిగింది దేశమంతా కూడా. అదేవిధంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కేవలం రాజకీయ కార్యకలాపాలే కాకుండా కవులు ఉన్నారు, సమాజంలో చైతన్యం తీసుకొచ్చినటువంటి పెద్దలు ఉన్నారు. వారందరినీ కూడా మనం పెద్ద ఎత్తున గౌరవించేటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ఇవాళ ప్రముఖ కవి అయినటువంటి శ్రీ గుర్రం జాషువా గారి జయంతి వేడుకల్ని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున మనం నిర్వహిస్తూ ఉన్నాం. గుర్రం జాషువా గారి పేరైతే మనందరికీ